Hello everyone, welcome back to Sujuworld. ఈరోజైతే నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటైతే ఉంటుంది కదా. కొందరు రకరకాల కాయిన్స్ని కలెక్ట్ చేస్తూ ఉంటారు, కొంతమంది ఫైవ్ రూపీస్ కాయిన్స్ని కలెక్ట్ చేస్తుంటారు, అలాగే కొంతమంది రకరకాల స్లిప్పర్స్ని అయితే కలెక్ట్ చేస్తూ ఉంటారు కదా. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కటి కలెక్ట్ చేస్తుంటారు. అలా నేను ఈరోజు వీడియోలో పాత కాలం నాటి కాయిన్స్ ఎలా ఉంటాయో మీ అందరికి చూపిస్తున్నాను. కాబట్టి వీడియో చివరి వరకు చూసి మీలో ఎంతమంది ఈ కాయిన్స్ని చూసి యూజ్ చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
ఇవేనండి టోటల్గా కలెక్ట్ చేసిన కాయిన్స్. వీటిని అన్నింటినీ ఒక ఆర్డర్లో అయితే పెట్టాను. ఇప్పుడు ఒక్కొక్క కాయిన్ గురించి పూర్తిగా వివరిస్తాను. అది ఏ ఇయర్లో వచ్చింది, వాటి మీద ఏ బొమ్మను ప్రింట్ చేశారు అనేది మొత్తం చూపిస్తాను మీకు. వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇక ఫస్ట్ ఫస్ట్ రాగి కాయిన్ అండి. చూడండి, copper coin. నేనైతే ఇది మొదటిసారి చూస్తున్నాను. వీటి మీద ఇలా రెండు లయన్స్ వచ్చి ఫ్లాగ్స్ అవన్నీ వేసిన బొమ్మ అయితే ఉంది. కాయిన్ బార్డర్ అయితే ఇలా ప్లెయిన్గానే ఉంది. ఇక నెక్స్ట్ వన్ paise coin, ఇది నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో వచ్చింది. షేప్ చూడండి ఎలా ఉందో, ఫోర్ కార్నర్స్ అయితే ఉన్నాయి వీటికి. నెక్స్ట్ టూ పైసే నైన్టీన్ సెవెంటీ ఫోర్లో, వీటి కార్నర్స్ అయితే ఇలా ఉన్నాయి. ఇక తర్వాత త్రీ పైసే, ఇది నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లోది. అలాగే వీటి కార్నర్స్ కూడా ఇలా ఉన్నాయి. ప్రతిదీ సైడ్లో ప్లెయిన్గానే ఉంది. Five paise coin nineteen ninety one. వీటి బ్యాక్ సైడ్ అంతా మా సింహం బొమ్మలే వచ్చాయి. ఇవన్నీ కార్నర్స్లో షేప్స్ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా అయితే ఉన్నాయి. నెక్స్ట్ టెన్ పైసే, దీని బ్యాక్ సైడ్ అయితే planned families good for all అని రాశారు. అదే హిందీలో అయితే నయావత్ పరివార్ సబ్కే లియే అనాజ్ అని అయితే రాసి ఉంది. మధ్యలో ఇలా ఫ్యామిలీస్ ఫోటో అయితే ఉంది. ఇక నెక్స్ట్ ఇంకో టెన్ పైసే, ఇలా three ten paises different different ఉన్నాయి చూడండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ఇయర్లో వచ్చినది. ఇంకా త్రీ టెన్ పైసెస్ అయిపోయిన తర్వాత ట్వంటీ పైసే, ఇది నైన్టీన్ ఎయిటీ ఎయిట్లోది.
చూడండి, క్లియర్గా చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ అయితే సింహం బొమ్మలు వచ్చాయి. తర్వాత twenty five paise, twenty five paise అనేది చాలా చిన్నగా ఉంది. దీన్ని మ్యాక్సిమం చాలామంది చూసి ఉంటారు. వెనకాల రైనోసిరస్ బొమ్మ అయితే వచ్చింది. నా దగ్గర ఇలా ట్వంటీ ఫైవ్ పైసెస్ టూ ఉన్నాయి. ట్వంటీ ఫైవ్ తర్వాత ఫిఫ్టీ పైసెస్, ఫిఫ్టీ పైస్ వెనక సైడు ఇండియా మ్యాప్ అయితే ఉంది. ఇంకొక ఫిఫ్టీ పైసెస్కి ఇలా హ్యాండ్ బొమ్మ అయితే వచ్చింది ముందర సైడు. బ్యాక్ సైడు మామూలుగా సింహం బొమ్మలే ఉన్నాయి. మీలో ఎంతమంది ఏ ఏ కాయిన్స్ని యూస్ చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. వన్ rupee coins డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క బొమ్మలు అయితే ఉన్నాయి. ఒక దాని మీద ఫ్లవర్స్, ఒక దాని మీద హ్యాండ్, ఇంకో దాని మీద ఇంకోలా, అలా త్రీ డిఫరెంట్గా ఉన్నాయి. ఇక two rupees coins, two rupees coins మొదట్లో ఇలా అయితే వచ్చేవి. ఇది టూ థౌజండ్ టూలోది. దీని మీద శాంట్ తుకారాం బొమ్మ అయితే ప్రింట్ చేశారు. ఇక ఇంకో టూ రూపీస్ కాయిన్ మీద అయితే ఇది టూ థౌజండ్ త్రీలోది. దీని మీద రైల్వే వాళ్ళు one fifty glorious years Bolu the god అని ఒక బొమ్మనైతే ప్రింట్ చేశారు. నా దగ్గర ఇలా different different two rupees coins three అయితే ఉన్నాయి. ఇంకా five rupees coin two thousand నైన్లో అయితే ఇలా ఉంది. తర్వాత ఇది టూ థౌజండ్ టెన్లోది, పైన ఇమేజ్ అయితే వేరేలాగా ఉంది. ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో seventy fifth year of independence Azadi ka Amrit Mahotsav అప్పుడు ఇలా అయితే బొమ్మ ప్రింట్ చేశారు. ఇవి three different five rupee coins. ఇక నెక్స్ట్ టెన్ రూపీస్ కాయిన్స్ చూడండి, టెన్ రూపీ కాయిన్ ఎలా ఉందో. బ్యాక్ సైడ్ సింహం బొమ్మలు టూ థౌజండ్ సిక్స్టీన్లో. ఇవి టోటల్ మొత్తం కాయిన్స్. వీడియో చివరి వరకు చూశారు కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.